రాధాకృష్ణారావు ఆదేశాల మేరకే కలకలం రేపుతున్న ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఒక ఎస్ఐ స్టేట్మెంట్. ట్యాపింగ్ కేసులో మరో మలుపు. పోలీసు వాహనాల్లో డబ్బు తరలించినట్టు క్లారిటీ. సికింద్రాబాద్, మలక్పేట యశోద ఆసుపత్రుల నుంచి నగదు తరలించినట్టు ప్రస్తావన. తెరపైకి రిటైర్డ్ ఎస్పీ దివ్యచరణ్ రావు పేరు. రోజుకొక పేరు, రోజుకొక వ్యక్తుల పేరు, రోజుకొక అధికారి పేరు ఈ ఫోన్ టాపరింగ్ కేసులో బయటకు వస్తున్నాయి. రిటైర్డ్ అయిన ఎస్పీ పేరు కూడా ఈరోజు బయటకు వచ్చింది. ఈ కేసు ఇంక ఎక్కడికి వెళ్తుంది, ఎవరి మెడకు చుట్టుకుంటుంది అనేది తెలియదు. ప్రస్తుతానికైతే పోలీస్ వ్యవస్థలో ఉన్న కొంతమంది అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెడలకి ఈ పేరు ఈ కేసు చుట్టుకుంటుంది. అంతేకాకుండా వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి, పోలీస్ వ్యవస్థలో ఉన్న అవినీతి, అప్పుడు ఎవరైతే అవినీతి చేశారో ఈ ఫోన్ టాంపరింగ్ కేసు గురించి, వారి తర్వాత నెక్స్ట్ ఎవరి మేరకు చుట్టుకోబోతుంది, ఏ నాయకుడు బయటకు రాబోతున్నాడు అనేది ఒక ఆసక్తిగా మారింది, ఒక హాట్ టాపిక్గా మారింది రాష్ట్రంలో ఈ ఫోన్ టాపింగ్ కేసు గురించి. రోజుకొక వ్యక్తి ఫో ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో ఉన్న వాళ్ళలో ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులు మాత్రమే ఇప్పటి వరకు వాళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి, వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అధికారుల విషయాన్ని, నెక్స్ట్ నాయకుల విషయానికి వస్తే ఏ నాయకుడి పేరు బయటకు వస్తుందో, ఎవరు బయటకు వెళ్తారో, ఎవరు జైల్లోకి వెళ్తారో, ఎవరి పేరు బయటకు వస్తుందని చెప్పేసి ఒక రకమైన గుబులు స్టార్ట్ అయింది ఆ నాయకులలో కూడా. చూద్దాం మరి ముందు ముందు ఎంత దూరం వెళ్తుందో ఈ కేసు అనేది. ఫోన్ టాపింగ్ కేసులో మరో మలుపు చోటు చేసుకుంది. రాధాకృష్ణరావు ఆదేశాల మేరకే తాము సికింద్రాబాద్, మలక్పేట యశోద ఆసుపత్రుల నుంచి నగదు తరలించినట్టు ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఒక సిఐ స్టేట్మెంట్ కలకలం రేపుతున్నాయి. ఈ వ్యవహారంలో రిటైర్డ్ ఎస్పీ దివ్యచరణరావు పేరు సైతం తెరపైకి రావడం గమ గమనార్హం. రిటైర్డ్ ఎస్పీ అంటే రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఈ ఫోన్ టాంపరింగ్ కేసులో ఉన్నారు. అంటే వాళ్ళు కూడా వాళ్ళకి ఆ టైంలో అప్పుడు సహకరించారు. అంటే వాళ్ళ అనుభవం ఉంటుంది కదా, రిటైర్డ్ అయినంత మాత్రాన వాళ్ళు పక్కన పెట్టిన వాళ్ళ అనుభవాన్ని అంతా రంగరించి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా పట్టుకుంటే బాగుంటుంది, వీళ్ళని ఎలా ట్యాప్ చేయాలి, వీళ్ళని ఎలా బెదిరించాలి, వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎలా తీసుకోవాలి అంటే వాళ్ళు రిటైర్ పదవీ కాలంలో ఉన్నంత కాలం వాళ్ళ అనుభవాన్ని మొత్తం కూడా రిటైర్డ్ అయిన తర్వాత ఈ ఫోన్ టాపింగ్ కేసు కోసం ఉపయోగించారు. క్లియర్గా అర్థమవుతుంది ఇందులో. ఇలాంటి అధికారులను ఉపేక్షించేదే లేదు, ఖచ్చితంగా వీళ్ళందరికీ శిక్ష పడి తీరుతుంది.